అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు keyboard మనకి ఎకాంపు ఎకాంప్ అని ఉంటుంది కదండి. ఇప్పుడు నా బోర్డు వచ్చేసి P S R I five hundred model అండి. అయితే నా బోర్డులో ఈ ఫస్ట్ ఇక్కడ ఉంటుందన్నమాట. ఇవి ఉన్నాయి కదండి, ఈ రెండు బటన్స్ పక్కన ఇక్కడ ఇక్కడ ఉంటుంది ఫస్ట్ బటనే ఎకాంపు. అసలు ఎకాంప్ అంటే ఏంటి, ఎకాంపు ఎందుకు అవసరం అవుతుంది అని చెప్పేసి నాకు ఫస్ట్ నేను ఎకాంప్ ఆన్ చేసుకోవాలని చెప్పేవాళ్ళు. ఎకాంప్ ఆన్ చేసుకో ఎందుకు ఆన్ చేసుకోవాలో అర్థమయ్యేది కాదు. ఎందుకంటే మనం ఆల్రెడీ ప్లే చేస్తున్నాం కదా, ఇంకా ఎకాంప్ ఎందుకు, ఎకాంప్ ఆన్ చేసుకోమంటారు ఎందుకు అని అన్నట్టుగా అనిపించేది, తెలిసేది కాదు. దానికి వివరణ అయితే వారు వాళ్ళు ఎవరు చెప్పలేదండి. నేను అది తెలుసుకోవడం కోసం చాలా కాలం పట్టింది. అందుకే ఎవరైనా తెలుసుకొని వాళ్ళ కోసం తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఎకాంప్ గురించి చెప్తున్నానండి. ఇప్పుడు ఈ బోర్డులో ఎకాంప్ ఆన్ చేసింది. ఇప్పుడు నేను ఎకాంప్ ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేస్తే ఏమవుతుందంటే మనకి ఫస్ట్ ఇది ఫస్ట్ ఆక్టోలో అతి మందర స్థాయి వస్తుంది. చూడండి, అతి మందరంలో అలా వస్తుందండి. అతి మందర స్థాయి అన్నమాట. చాలా హార్డ్గా ఉంటుంది వాయిస్. అయితే మనకి ఇందులోనే ఎకాంప్ సెట్ చేస్తారనమాట. ఈ ఎకాంప్ ఆప్షన్ ఆన్ చేసుకుంటే మనకి ఏమవుతుందంటే, సపోజ్ మనం ఇక్కడ ఏదో ఒకటి ప్లే చేస్తున్నాం, ఒక సాంగ్ ప్లే చేస్తున్నాం అనుకోండి, ఏదో ఒకటి ఒక సాంగ్ అనేది ప్లే చేస్తున్నాం అనుకోండి, దీనికి తగ్గట్టుగా మనం ఇక్కడ కార్డ్స్ కార్డ్స్ కూడా మనకి ముందు ముందు కార్డ్స్ వస్తాయండి. దానికి తగ్గట్టుగా స్వరస్థానాలకు తగ్గట్టుగా ఇక్కడ మనం కార్డ్ ప్లే చేసుకోమాట. ఆ కార్డు ప్లే చేసుకోవాలంటే అన్నీ నొక్కవసరం లేదు, అన్ని కీస్ కూడా నొక్కవసరం లేదండి. ఆ కార్డు సరిపడా కీస్ మనం ఇలా నొక్కి పట్టుకుంటే ఏమవుతుందంటే మన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వినిపిస్తుంది, అలా స్వరం వస్తున్నట్టుగా వస్తుందన్నమాట. మనకి వెనకాల అట్లా శృతి వస్తున్నట్టుగా మనకి ఆ మ్యూజిక్కి ఇది ఉంటేనే అందం వస్తుందండి. ఆ విషయం చెప్పేవాళ్ళు కాదండి. అందుకనే నాకు నాకులాగా ఇబ్బంది పడతారు కొంతమంది అన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను. అదేంటంటే మనం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మనం ఇచ్చేటువంటి సాంగ్కి అందం చేకూరుస్తుందండి. దానికి మనం ఎకాంప్ నొక్కుకుంటేనే ఇది వస్తుందన్నమాట. ఇప్పుడు ఎకాంప్ సౌండ్ మనకు సాంగ్కి సరిపోలేదండి, బాగా స్లోగా ఉంది. ఇప్పుడు సౌండ్ మనం పెంచుకోవాలనుకోండి, ఎలా పెంచుకోవాలంటే మనం రైట్ హ్యాండ్ సైడు ఈ ఫంక్షన్ బటన్ ఉంటుందండి. ఈ ఫంక్షన్ బటన్ని ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకుంటే ఇక్కడ స్టైల్ వాల్యూమ్ అని వచ్చింది కదా, ఈ స్టైల్ వాల్యూమ్ని మనం ఇక్కడ బోర్డులోనే ఇక్కడే ప్లస్ మైనస్ సింబల్స్ ఉన్నాయి కదా, ఈ ప్లస్ మీద నొక్కుకుంటే మనకి ఎంత కావాలంటే అంత ఎకాంపు సౌండ్ అనేది మనకు పెరుగుతుందండి. మనకి అక్కర్లేదు, మన సాంగ్ కంటే ఎక్కువైపోయింది, ఎకాంపు సౌండ్ ఎక్కువైపోయింది అనుకోండి, అప్పుడు మైనస్ చేసుకోవాలి. మైనస్ చేసుకుంటే మన తగ్గుతుంది అనమాట. ఈ విధంగా మనల్ని మనం మనం ప్లే చేసుకునే సాంగ్కి ఎకాంపు మ్యూజిక్, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏదైతే మనకి ఎకాంప్ ద్వారా వస్తుందో దాన్ని మనం అలా స్టైల్ వాల్యూమ్లోకి వెళ్ళి మనం తగ్గించుకోవడం పెంచుకోవడం అనేది కంట్రోల్ చేసుకోవాలండి. ఒకసారి అట్టగే నాకు బాగా ఎక్కువైపోయింది సౌండ్, ఎకాంప్ సౌండ్ ఎక్కువైపోయింది. ఏం చేయాలో అర్థం కాలేదండి. చాలా చాలా ట్రై చేసి ట్రై చేసి నేను ఇట్లాగే యూట్యూబ్లోనే వెతికి వెతికి ఎవరో ఒక వీడియో చాలా చిన్నదండి వీడియో పెట్టారు. ఆ వీడియో పట్టి నేను అప్పుడు తగ్గించుకున్నాను అనమాట. ఎందుకంటే ఇదేమో ఎక్కువైపోయింది. ఇప్పుడు చూడండి, నేను ఫిఫ్టీలో ఉన్నది సిక్స్టీలో పెడతాను. సిక్స్టీలో పెట్టి నేను అక్కడ ఇంకా ఎక్కువలో ఉందేమో నాకైతే గమనించుకోలేదు, కానీ ఎంత ఉందో ఏంటో నేను ఇప్పుడు సిక్స్టీలో పెట్టానండి. సిక్స్టీలో చూడండి వస్తుంది కదా. మనకి ఇది ఎలా ఉండాలంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొంచెం స్లోగా ఉండాలి, మనం ప్లే చేసేది పెచ్చుగా ఉండాలి. దానికి ఎకంప్ అనేది మనకు ఉపయోగపడుతుందండి. ఆ విధంగా మనం ఎకంపు వాల్యూమ్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఎకంపు యొక్క ఆవశ్యకత చాలా ఉంటుందండి. ఈ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా ఉపయోగపడుతుంది అనమాట. అందరికీ కంపల్సరీగా అవసరం కాబట్టి దీని వాల్యూమ్ ఎలా పెంచుకోవాలి, ఎలా తగ్గించుకోవాలి, ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అనే దాని గురించి ఈరోజు నేను మీతో ఈ వీడియో షేర్ చేసుకుంటున్నానండి. ఇది ఎందుకంటే నాకు చాలా ఇంపార్టెంట్ అనిపించిందండి ఈ బోర్డు నేర్చుకునేటప్పుడు. నాకు ఎందుకు ఎకాంప్ ఆన్ చేస్తారబ్బా, మామూలుగా ప్లే అవుతుంది కదా, ఎకాంప్ ఆన్ చేయాల్సిన అవసరం ఏముంది అనుకునేదాన్ని. ఫస్ట్ తెలిసేది కాదండి. నిదాన నిదానంగా మనకే దానిలో వచ్చినా రాపోయినా అందులోనే పడి కొట్టుకుంటూ ఏదో ఒకటి మనం చేయాలి, మనం నేర్చుకోవాలి అన్న ఉద్దేశంతో ఏదో ఒకటి మనం అలా అలా ప్లే చేస్తూ కొన్ని రాగాలు ఇలా ప్లే చేస్తూ ఉంటే కొన్ని రాగాలు మనం అంతటా మనకే అవగతం అయిపోతాయండి. అలా మనం ఎందుకంటే మనం అనేక రోజు కూడా మనం టీవీల్లోనో లేకపోతే ఫోనుల్లోనో ఏదో మ్యూజిక్ వింటూ ఉంటాం కదా, ఆ మ్యూజిక్ అంతా కూడా మనకి ఈ మ్యూజిక్ ఇక్కడే వచ్చింది కదా అని మనకి తెలుస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది ఈ మ్యూజిక్ అంటే ఈ ఎకాంప్ అనేది పెచ్చింగ్గా ఉండకూడదు అనమాట అండి. ఆ విధంగా మనకి ఎకాంపు గురించినటువంటి నాకు తెలిసినటువంటి విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరికీ నమస్తే అండి.